ఈ 2 సంవత్సరాలలో ప్రభుత్వం చేస్తానన్నదే చేయలేదు. మేమేదో అప్పుల పాలైనాం, ఇట్లయింది అట్లయిందని ఇప్పుడు చెప్తా ఉంటే ఎన్నికల ముందు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలియదు వీళ్ళకు అని ఒప్పుకున్నట్టు. ఆర్థిక పరిస్థితే ఇట్లా ఉంటే మరి ఇంత పెద్ద లక్ష్యాన్ని ఎట్లా చేస్తావు అని అడిగితే సమాధానం చెప్తారా? అది కాదు.
సంపాదన సృష్టిస్తారేమో.
దావోస్లో లాస్ట్ 2 years మొదటి సంవత్సరం 46,000 కోట్లు, మొన్న 24 25 జనవరిలో 1,78,000 కోట్లు, అంటే 2,20,000.
అవి ఇవి కలిపి 2 lakhs change.
ఏమన్నా వైట్ పేపర్ ఇచ్చారా ఈ సదస్సులో? మేము ఇన్ని ఒప్పందాలు చేసుకున్నాం, ఇంత వచ్చిందని. మీకు ఒక ఫిగర్ చెప్తే ఆశ్చర్యపోతారు. రాష్ట్రంలో 24, 25 ఇప్పుడు ఇప్పటికి 7,022 కోట్లు పనులు మాత్రమే అయినాయి. ఎన్ని లక్షల కోట్లని వాళ్ళన్న 2,20,000 కోట్ల పైసలు అన్నారు కదా, వైట్ పేపర్ ఇవ్వలేదు కదా, ఎన్ని ఒప్పందాలు అనేవి చెప్పట్లేదు కదా, ఎన్ని గ్రౌండ్ అవుతున్నాయి చెప్పలేదు కదా. యాక్చువల్ ఖర్చు ఇండస్ట్రీస్ పాతయి ఇప్పటి అన్నీ కలిపి 7,000 కోట్లు అయింది ఈ 2 సంవత్సరాల్లో. అంటే దాని అర్థం ఏంటి?